హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా కోవిడ్ వాళ్ళు వచ్చి వంట సామాన్లు అలాగే ఇక్కడ వడ్డిస్తాం కదా పాత్రలు కొన్ని, అవి తెప్పించారండి. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు.
ఇది వచ్చి బాక్స్లో మనము మరకలు వేస్తారు కదండి, ఇక్కడ మనం కూరలో వేసుకుని తింటారు కదా, ఇవి చ అంతా రొట్టెలు రొట్టెల్లాగా ఉంటుంది, దోశల్లా అనమాట. ఇవి వీటిలో చూపిస్తా చూడండి. ఈ మాదిరిగా అయితే పెద్ద పెద్దగా వచ్చింటాయి అనమాట. లోపల కరం కరం అన్న సౌండ్ కూడా వస్తుంది. ఆ మరకలు వేసుకుని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రంజాన్ టైంలోనే బాగా స్పెషల్గా తీసుకుంటారు. ఇంకా తర్వాత ఇది వచ్చి సెట్లు అనమాట. ఇవి ఐదు సెట్లు అయితే ఇస్తారనమాట వీటిని మనకి. ఇక ఇంకొక సెట్ అండి, ఇది దోనియాలో మగవాళ్ళు పెట్టుకుని తినేదానికి ఈ సెట్ అయితే తెచ్చుకుంది. ఇది వచ్చి ఇమ్టో అసీర్లు వేసుకొని అంటే జ్యూస్ చేసుకునేటివి. ఇక వచ్చి హాట్ బాక్సులు ఈ రకరకాల అనమాట. ఇది కూడా అదేను దోనియాలు ఎత్తుకొని పోయేది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఐదు సెట్లలో ఇవి కూడా ఇంకో సెట్ ఇప్పుడు నేను చూపిస్తున్న పక్కన క్లిప్ చూపిస్తున్నాను కదా, ఈ మాదిరిగా ఉంటాయి ఈ సెట్లు ఐదు. అన్నీ అన్నీ కింద కొంచెం సన్నగా మంట పెట్టి వేడి చేస్తారు పైన అనమాట. అట్లా సెట్ అనమాట ఇది. తర్వాత వచ్చి ఇక్కడ ఇవి తినేటి గాజు గిన్నెలు అనమాట. మన ఇండియాలో అయితే స్టీల్తో తింటాము, వీళ్ళైతే కానీ అంతా గాజు గాజులో గాజు గిన్నెలో తింటారు అనమాట. అంటే పింగాణీలో మొత్తం. ఇక్కడ చూడ అదే సెట్ చూపిస్తా, ఇందాక దాంట్లో కనిపించలేదు. ఇప్పుడు ఈ మాదిరిగా అయితే అన్ని అన్ని సెట్లు ఆరు ఆరు పన్నెండు పన్నెండు అన్నీ వస్తాయండి మొత్తము. ఇకపోతే నెక్స్ట్ కూరగాయలండి. ఇంకా కూరగాయలు కూడా తెచ్చేసారు వీళ్ళు. ఇది ఇందాక నేను చూపించిన బాక్స్ అయినా. ఇది వచ్చి కిఆర్ బాక్సులు, అంటే కిఆర్లు మన సలాడ్లు చేసుకునేకి. ఇది ఇంటో అండి, అందరికీ తెలిసింది. ఇక్కడ కువైట్లో అయితే అందరికీ తెలుసు, అదే ఇండియాలో వాళ్ళకి తెలీదు. నన్నారి లాగా ఉంటుంది దీన్ని, దీన్ని ఇక్కడైతే ఇంటో అంటారు. అంటే అదే అదేనే కాదు, అది బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది టేస్టు. ఇకపోతే కూరగాయలండి, ఇంకా బసెమలు అది మకరోనాలకి వేసేటివి ఇవన్నీ, ఇక సమోసాలు చేసేటివి ఇవి, ఇంకా దాల్చిన చెక్కలు, మసాలా దినుసులు, శనగలు, శనగబ్యాళ్ళు అన్నీ అనమాట. వీళ్ళకు రంజాన్ పండగకి ఏవేవి అవసరం అవుతాయో అవన్నీ తెచ్చారనమాట. ఇంకా సమోసాలు దాంట్లోతోనే మనకి పిండి చే మనం చేసే పని లేకుండా రెడీమేడ్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి క్లీనిక్స్లు. ఇంకా ఇవి వచ్చి మసాలా దినుసులు చూడండి ఎన్ని వచ్చాయో మసాలా దినుసులు అయితే కనుక రకరకాల మా చికెన్ చికెన్ మసాలా పొడి, ధనియాల పొడి అన్నీ. ఇక అన్నీ మొత్తం ఇక్కడ చూడ మన అన్నీ వాళ్ళకి ఏం అవసరం అవుతాయి అవి తెప్పించుకున్నారు. ఇక్కడ ఇక్కడ చూసారా చిన్న బెండకాయలండి, ఇవి మనకు మటన్ పులుసులో వేస్తారు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ నెయ్యి బాటిల్స్ ఇవి. ఇక్కడ వచ్చి చిన్న చిన్న కియార్లు సలాడ్లు వేసేటివి. ఇంకా అన్నీ అన్నీ అంతేనండి. నేనైతే మొత్తం ఎవరికి చూపించలేదు. ఇవన్నీ ఖరీదు ఎంత అని అడిగితే నూట నలభై నూట ముప్పై దినాలు అని చెప్పింది ముసలిది. అంటే మన ఇండియన్ రూపాయలు ముప్పై ఐదు వేలు నలభై వేలు చిల్లర అనమాట. ఇవండి ఇవాళ మన వీడియో అయితే కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.